ఎమ్మెల్యే నానాజీ అడుగు జాడల్లోనే నడుస్తాం తప్పుగా మాట్లాడినందుకు క్షమించండి ఆ విలేకరి తప్పుగా మాట్లాడించాడు ఇటీవల సర్పవరం గ్రామం ఆటు నగర్లో టీ టైం కూలగొట్టిన సందర్భంలో ఎమ్మెల్యే పంతం నానాజీపై అనుచిత వ్యాఖ్యలు చేశామని అయితే ఆ వ్యాఖ్యల్లో నిజం లేదని కావాలనే మాపై ఆ విలేకరి తప్పుడుగా మాట్లాడించాడని దంగేటి దుర్గాదేవి మీడియా ముందు క్షమాపణలు చెప్పారు ఈ సందర్భంగా కాకినాడ రూరల్ వాకలపూడిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ కాకినాడ రూరల్ నియోజకవర్గం అభివృద్ధి ప్రదాత ఎమ్మెల్యే పంతం నానాజీ అని అయితే ఆయనపై మేము ఆరోపణలు చేశామని అవి అక్కడ ఉన్న విలేకరి కావాలనే మాపై ఇలా మాట్లాడితే మీకు న్యాయం జరుగుతుందని చెప్పడం వల్లే మేము మాట్లాడామని ఆ మాటల్లో నిజం లేదని అలా మాట్లాడినందుకు ఎమ్మెల్యేకి మీడియా సమావేశంలో క్షమాపణలు అడుగుతున్నామని తెలిపారు ఇకపై ఆయన వెంట నడుస్తానని ఆయన అభివృద్ధిలో పాలు పంచుకుంటామని ఆయన అందరికీ నమస్కారం అండి నా పేరు దంగేడు దుర్గాదేవి గత సంవత్సరం సర్పవరం గ్రామంలో ఆటో నగర్ సమీపంలో ఉన్న మా టీ టైంని పడగొట్టేసిన కారణంగా ఎమ్మెల్యే గారి మీద మేము కొన్ని ఆరోపణలు అయితే ఇచ్చాము కానీ అది మేము ఆయన మీద ఏదో విభేదంతో కాదు అక్కడ అది పడగొట్టేసిన తర్వాత అక్కడికి కొంతమంది విలేకరులు వచ్చారు అందులో ఒక వ్యక్తి అమ్మ నీకు న్యాయం జరగాలంటే ఈ విధంగా మాట్లాడు ఎలా చెప్పు అని చెప్పేసి అని చెప్పారు సో అందుకని నాకు వీటి గురించి ఏమీ తెలియదు అందువల్ల ఆయన ఏం చెప్పారో ఆ విధంగా నేను చెప్తూ వచ్చాను ఏదో న్యాయం జరుగుతుంది అన్న విధితో నేను చెప్పానే తప్ప ఎమ్మెల్యే గారి మీద కానీ ఈ పం శ్రీరాముల మీద కానీ మాకు ఎటువంటి విభేదాలు ఉండవు ఆయన మీద మాకు ఎటువంటి కోపము లేదు ద్వేషము లేదు అప్పుడు ఆ విలేకరు చెప్పిన కారణంగా నేను అవన్నీ చెప్పడం జరిగింది ఇప్పుడు ఈ మీడియా సమావేశంలో నేను అండ్ మా సార్ ఆకుల బాలరాజు గారు ఇద్దరం కూడా పంత నానాజీ గారికి క్షమాపణలు కోరుతున్నాము ఆయనకి మేము ఎప్పుడూ వెన్నంటే ఉంటాము ఆయన చేసే ప్రతి చర్యలోని మేము వెనక నిలబడతామని చెప్పేసి అని కూడా చెప్తున్నాము ఆయనకి ఎప్పుడు మా సపోర్ట్ కూడా ఉండాలి మేము ఉంటాము అని చెప్పేసి అని కూడా మేము మీడియా పరంగా చెప్పుకుంటున్నాము నా పేరు ఆకుల బాలరాజు సప్పార రోలర్ గ్రామంలోని టీ టైం పెట్టుకొని ఉన్నాను వన్ ఇయర్ క్రితం చిన్న ఇన్స్టెంట్లో నా టీ టైమ్ పడగొట్టడం జరిగింది దానివల్ల నేను రోలర్ ఎమ్మెల్యే గారి మీద కొన్ని వ్యాఖ్యలు మాట్లాడాల్సిన అవసరం వచ్చింది అక్కడున్న మా సన్నివేశం బట్టి అలా మాట్లాడితే నీకు ఫేవర్ జరుగుతుందని కొంతమంది అనడం వల్ల అలా మాట్లాడాల్సిన అవసరం వచ్చింది ఆయనకి మీడియా పూర్వకంగా నేను క్షమాపణ కోరుకుంటున్నాను పడగొట్టడం వల్ల ఆ రోజు ఉన్న నేను టెన్షన్లో కొంతమంది వ్యక్తులు ఈ విధంగా మాట్లాడండి మీకు ఫేవర్గా అనేసి అంటే పొరపాటున మాట్లాడాల్సిన అవసరం వచ్చింది అలా మాట్లాడాల్సిన అవసరం వచ్చింది ఎమ్మెల్యే గారికి కానీ మన పుల్లా శ్రీరాములకి ఇద్దరికి క్షమాపణ కోరుతూ వాళ్ళకి మాకు ఏ విభేదాలు లేవు ఎమ్మెల్యే గారు ఎన్నంటూ ఎప్పుడు మేము ఉంటాం ఎప్పుడు ఆయన కూడా ఉంటాం జన్ జై జనసేన జై పంత గారు అందరికీ నమస్కారం